తులసి చంద్ గారు, నీలా హరీష్ బ్రదర్, తులసి చంద్ గారు ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అని ఇన్వెస్టిగేషన్ కొన్ని వీడియోలు సరిగ్గా చేయకుండా ఆమె మరి ఎవరు రాసిస్తారో ఆమెనే రాసుకుంటుందా స్క్రిప్ట్, లేకపోతే వాళ్ళు ఆయన రాసిస్తారా మనకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే స్క్రిప్ట్ అయితే చూసుకుంటూ సాగుతుంది. ఓకే, ఇక ఆమెకి ఎడిటింగ్ టీంని పెట్టుకున్నది కాబట్టి ఆ ఎడిటింగ్ అవన్నీ ఆమె మాట్లాడిన మాట్లాడిన దానికి కరెక్ట్గా ఆ వీడియోలో పెడతారు. నేనేమో ఇట్లా పెట్టి చూపెడతా కదా, వాళ్ళేమో ఎడిటింగ్ చేస్తారు. సో అట్లా ఓకే, నేనేమంటున్నా అదేం తప్పు, నేనేం తప్పు పడతలేను, కాకపోతే రియాలిటీ దగ్గరగా ఆలోచించాలి. ఇప్పుడు ఆడ సమాచారం ఉంది, సమాచారాన్ని ఉన్నది చదివితే వర్కౌట్ కాదు, వర్కౌట్ కాదు. అందుకే సీనియర్ జర్నలిస్ట్ ఆమె మహువా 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 ఉన్నది మీడియా అనేది. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం రియాలిటీ దగ్గర ఇంకా బిగ్గర్ పిక్చర్ ఆలోచించి మాట్లాడతారు. కాకపోతే వాళ్ళకు కూడా ఈ లెఫ్ట్ ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ భావజాలం ఉన్న వాళ్ళు ఏంటంటే పెట్టుబడి వ్యవస్థను వ్యతిరేకిస్తారు. కేవలం ఏంటంటే అన్ని గవర్నమెంట్ చేలో ఉండాలంటారు. అవి చక్కగా నడిస్తే మంచిదే గవర్నమెంట్ చేలో ఉండే, కానీ ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ చేలో వస్తే కరప్షన్, దోపిడీ ఇవన్నీ ఎక్కువ జరుగుతున్నాయి. ప్రైవేట్లో అది జరిగే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి we have to balance. అర్థమైందా? సరిగ్గా ఏమంటారు ఇన్వెస్టిగేషన్ కొన్ని వీడియోలు సరిగ్గా చేయకుండా తొందర తొందరగా వీడియోలు చేసి అప్లోడ్ చేయడం వల్ల ఆమెకున్న క్రెడిబిలిటీ పోగొట్టుకుంది. ఆమె ఆమెకి ఆమెను రాసుకుంటుందా ఎవరు రాసిస్తారో తెలియదు బ్రదర్. సో ఆమె ఆమె ఇక ఇన్ఫర్మేషన్ ఇక అట్లా ఉన్నారని చెప్తుంది, కానీ ఏం చెప్పినా సరే కానీ బీఆర్ఎస్ తప్పిదాలను అయితే పెద్దగా ఎక్స్పోజ్ చేయదు. కాంగ్రెస్ని ఎక్స్పోజ్ చేస్తుంది, బీజేపీని ఎక్స్పోజ్ చేస్తుంది, కానీ ఆ ఉన్నాయి లేని ఉన్నా లేకుండా చెప్తుంది. ఓకే, ఇప్పుడు మల్హోత్రా గురించి, మల్హోత్రా ఆమె మల్హోత్రా అంటే జ్యోతి మల్హోత్రా, ఆమె ఒక యూట్యూబర్ అయ్యా. ఆమె ఆమెకు అంత దేశానికి సంబంధించిన అంత క్రిటికల్ ఇన్ఫర్మేషన్ ఆ అమ్మాయి దగ్గర ఎందుకు ఉంటుంది? ఒకవేళ ఉన్న ఉంటే ఆ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడు కదా తప్పు. అయినా తులసి చంద్ గారు అట్లా ఆలోచించారు. మన లెక్కనే న్యూస్ పేపర్లు ఏమొస్తే అది తీసుకుంటుంది, ఉందని చెప్పేస్తుంది. ఈయన సొంత సొంతంగా ఆలోచించదు. ఓకే, సో ఇది కొన్ని వీడియోలు అయితే ఆమె మిస్లీడ్ చేస్తుందా, ఆమె మిస్లీడ్ మిస్లీడ్ చేస్తుందా అంటే కొంత కొంత ఆమెకు ఏమంటారు చదువుకున్న యొక్క ఆడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్ ప్రజలకు చెప్పడం మాత్రమే తెలుసు, కానీ ఆమె అదే యొక్క ఏమంటారు కొంత ల్యాక్ ఆఫ్ నాలెడ్జో లేకపోతే ల్యాక్ ఆఫ్ అనుభవం లేకపోవడం, ల్యాక్ ఆఫ్ అనలిటికల్ స్కిల్స్ లేకపోవడమో ఏదో కారణం వల్ల అక్కడ ఫెయిల్ అవుతుంది. రెండోది నేనేమనుకుంటున్నా, బీఆర్ఎస్ రిలేటెడ్ అయితే ఏదో ఒక రకమైన లబ్ధి అయితే బీఆర్ఎస్ నుంచి చేకూరిందేమో అని నాకు డౌట్ వస్తుంది. ఓకే, తులసి చంద్ గారు ట్వీట్ చేయగానే ఇమ్మీడియట్గా కేటీఆర్ రెస్పాండ్ అవుతాడు. How, why? So correct brother, Neela Harish brother.
Gulf Naresh తర్వాత తులసి చంద్ గారు మీకు నచ్చకపోవడానికి కారణం ఆమె ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు అన్నాను. నేను ఆమెను చాలా ప్రమోట్ చేసిన బ్రదర్, గల్ఫ్ నరేష్ బ్రదర్. ఆమె మీద నాకు ఇప్పటికి కూడా వ్యక్తిగతంగా ఎలాంటి నాకు ఆమె మీద కోపం కానీ ఏమీ లేదు. I respect her because ఆమె బీజేపీ తప్పిదాలను ఎత్తుకు పెట్టట్లో ఆమె ఫ్యాక్ట్స్ చాలామంది అంత వివరంగా చెప్పడంలో బీజేపీ తప్పిదాలను డేటా తోటి చాలామంది లేరు కాబట్టి ఆ విషయంలో ఆమెను ఇప్పటికి కూడా నేను అప్రిషియేట్ చేస్తాను. కానీ బీఆర్ఎస్ రిలేటెడ్ వచ్చేవారికి, కాంగ్రెస్ రిలేటెడ్ వచ్చేవారికి ఏమైనా అభివృద్ధి చేద్దామంటే ఫస్ట్ అడ్డుపడేది తులసి చంద్ గారే. దాంట్లో యాక్సెప్ట్ చేయను. మరి తెలంగాణ మీద ఆమె కోపం పెట్టుకుందా, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కోపం పెట్టుకుందా, బీఆర్ఎస్ తోటి కుమ్మక్కైందా? నా అంచనా ప్రకారం అయితే బీఆర్ఎస్తో ఎక్కడో కుమ్మక్కైంది. మోస్ట్ ప్రాబ్లీ ఏదన్నా కేటీఆర్ ఏమైనా డబ్బులు ఇచ్చిండో ఏదో సంథింగ్ ఏదో అని నాకు అనిపిస్తుంది, అంతరాత్మ అంటే అనిపిస్తుంది. ఏమంటారు బ్రదర్? రాజేష్ మామిడిపల్లి, మీరు బూతులు మాట్లాడడంలో తప్పే లేదు బ్రదర్. మీరు బూతులు కావాలని గెలికి తిట్టడానికి మాట్లాడట్లేదు. ఒక ఫ్రస్ట్రేషన్లో ఆ భావోద్వేగం, కరెక్ట్ చెప్పాలంటే ఫ్రస్ట్రేషన్ కూడా కాదు, ఒక భావోద్వేగం, ఆ ఎమోషన్ ఎమోషన్ న్యాచురల్గా వస్తుంది. నేను కావాలని యాడ్ చేస్తలేను. సో ఒక ఫ్రస్ట్రేషన్లో మీరు మాట్లాడుతున్నారు. అవి మనిషి అనేవాడికి అసహనం కోల్పోయినప్పుడు అవి కామన్గా వచ్చే బూతులే. వ్యక్తిగతంగా ఎవరిని అనట్లేదు, మీరు అనట్లేదు. రెండోది, సభ్య సమాజం మాట్లాడుకోలేని విధంగా బూతులు మాట్లాడతలేను బ్రదర్. ఎమ్ములు పీలు మాట్లాడినా అనుకో జర ఇబ్బంది అవుతుంది. ఓకే, ఎవరికైనా బాడ్కా జడ్కా అంటే అంతేం కాదు, అది అందరు మాట్లాడతారు, అది న్యాచురల్. నీలారీస్ బ్రదర్. రాజ్ బోడా మిత్రమా, చర్యకు ప్రతిచర్య అన్నట్లుగా మాట్లాడతారు. మంచివాడికి మంచి బా నేనైతే వ్యక్తిగతంగా మాత్రం ఎవరైనా ఫోన్ చేస్తే మాత్రం చాలా ఏమంటారు, నచ్చకపోతే ఫోన్ ఎత్తను, లేకపోతే అంతేగాని, కానీ మాట్లాడితే మాత్రం బ్రదర్ అని ఇట్లనే మాట్లాడతా. కానీ ఈ ఇప్పుడు ఈ వీడియోలో చూసినట్టయితే ఎవరితో నేను ఎవరు ఒక్కరి ఒక్కరితో చెప్పియండి మాట్లాడినట్టు. వాడెవడన్నా ఫోన్ చేసి నన్ను బండబూతులు తిడితే ఉల్టా తిట్టిన తిట్టిన సందర్భాలు ఉన్నాయి. కానీ అదర్ దాన్ that అన్నా అని మాట్లాడితే నేను తమ్ముడు అని మాట్లాడతా, అన్నా అని మాట్లాడినా కానీ ఎవరితోటి ఎలా ఎలా వాళ్ళకి గాయంగా చేసే విధంగా, వాళ్ళ మనసుకి తలిగే విధంగా ఎవరితోటి నేను మాట్లాడలే, మాట్లాడను కూడా. ఎస్, స్పీచ్ ఇచ్చినప్పుడు ఆ భావోద్వేగంలో వస్తాయి, అవి న్యాచురల్గా వస్తాయి. అది మంచి వాడికి మంచి భాష, చెడ్డవారికి చెడ్డ భాషలో చెప్తారు. తెలంగాణ వాళ్ళ భాష ఆంధ్ర, మనం అట్లా మాట్లాడలేము. నాన్నగారు అని నేను గంట సేపు మాట్లాడితే మీరు నవ్వుకు నవ్వుకుంటారు లేదా తిట్టుకుంటారు, రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది. సో తెలంగాణ వాళ్ళ భాష ఆంధ్ర వినడానికి కటువుగా ఉంటుంది. అది మనసులో నుండి వచ్చిన భాష, లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉంటుంది. Correct brother, thank you. So Neela Harish brother. So I keep talking, మాట్లాడుతూనే ఉంటా, ప్రతి అంశం మీద అవగాహన చేస్తా, అట్లనే మీ తరఫున వాయిస్ ఇస్తా. I give voice for voiceless. Okay.